హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చాలామంది మేము అనుకున్న పని జరగట్లేదు, ఎన్నో మంత్రాలు జపించాము, ఎన్నో పూజలు చేశాము అని బాధపడుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ యొక్క మంత్రానికి ఎలాంటి పూజ, దీపం, ధూపం, నైవేద్యం ఏమీ అవసరం లేదండి. ఒక్క మంత్రాన్ని మీరు 21 సార్లు జపించారు అంటే కనుక మీరు అనుకున్న పని అనుకున్నట్లుగా జరుగుతుంది. ఆ మంత్రం ఏమిటి, ఎన్నిసార్లు, ఏ సమయంలో, ఎప్పుడు జపించాలి, ఎన్ని రోజులు జపించాలి అనేటువంటి పూర్తి విషయాల గురించి మనం ఇక్కడ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఎవరైతే అమ్మని మనస్ఫూర్తిగా నమ్ముతారో, అమ్మ మీద నమ్మకం ఉంచి అమ్మ యొక్క అనుగ్రహం కోసం ఎవరైతే అమ్మ యొక్క పూర్తి అమ్మవారిపై పూర్తి విశ్వాసం ఉంచుతారో వారి యొక్క పని అనేది వితిన్ అవర్స్, వితిన్ సెకండ్స్లో జరిగిపోతుంది. ఎప్పుడైతే అమ్మవారి అనుగ్రహం అనేది మనకి కలుగుతుందో తక్షణం మనం ఏది అనుకున్నా కూడా అది జరుగుతుంది. కాబట్టి ముందుగా అమ్మ యొక్క అనుగ్రహం అనేది పొందాలి. అంటే అమ్మ యొక్క ప్రేమని, అమ్మ యొక్క చల్లని చూపు మనపై పడాలి అంటే కనుక ఖచ్చితంగా ఈ మంత్రాన్ని జపించవలసి ఉంటుంది. అయితే నిస్వార్థంగా ఎదుటివారి చెడు కోసము, ఎదుటివారికి హాని చేయాలి అని కాకుండా మీరు అనుకున్నటువంటి పనులు, మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలనేవి తొలగిపోవటం కోసమైతే ఖచ్చితంగా మీరు ఈ మంత్రాన్ని జపించండి. ఇదే కదా ఇంత సింపుల్గా ఉంది అని అనుకుంటే కనుక పొరపాటేనండి. ఎంతోమంది ఎన్నో వేల మంది జీవితాల్లో వెలుగును నింపినటువంటి పవర్ఫుల్ మంత్రం అని చెప్పుకోవాలి ఈ మంత్రం గురించి అయితే మాత్రం. ఈ మంత్రము లలితా సహస్రనామాల్లో కల్లా ఒక అద్భుతమైన మంత్రం అని చెప్పుకోవాలి. అమ్మని ఒక్కసారి ప్రేమతో ఇలా కనుక పిలిచినట్లయితే మా సమస్య తీరలేదు, మేము ఈ పనిని మొదలుపెట్టే ముందుగా అమ్మని తలుచుకున్నాము, కానీ మాకు ఆటంకాలు ఎదురయ్యాయి అని అనుకునే వాళ్ళు కానీ బాధపడే వాళ్ళు కానీ ఎక్కడా ఉండరనమాట. ఒక్కసారి ఇలా తలుచుకొని మీరు మీ కార్యక్రమాన్ని మొదలుపెట్టినట్లయితే కనుక అందులో ఎలాంటి కూడా అపజయాలు అనేవి జరగకుండా, ఆ పని అనేది ఎక్కడ నిర్విరామంగా ఆగకుండా ముందుకు సాగిపోవటానికైతే ఈ యొక్క మంత్రం అనేది చాలా బాగా పనిచేస్తుంది. అయితే ఈ మంత్రాన్ని జపించాలి అనుకున్నప్పుడు మీరు పీరియడ్ టైంలో ఉన్నప్పుడు కానీ, నాన్ వెజ్ అనేది తిని ఉన్నప్పుడు కానీ కాకుండా మిగతా ఏ సమయాల్లో అయినా ఏ సందర్భంలో అయినా జపించుకోవచ్చు. 21 సార్లు అయితే ఖచ్చితంగా జపించండి. మేము జపించగలము, మాకు ఇంకా ఎక్కువగా ఓపిక అనేది ఉంది అంటే కొంతమంది ఏదైనా పనుల హడావుడిలో కానీ ఏదైనా బిజినెస్ పరంగా కానీ ఇంతవాటికి చేయగలము అని కొంత లిమిట్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా 21 సార్లు అయితే జపించండి. లేదు అంతకన్నా జపించగలము అనుకున్న వాళ్ళు ఎన్నిసార్లు జపించుకున్నా కూడా ఎలాంటి ఇబ్బంది అనేది లేదనమాట. నో కౌంట్ అండి దీనికైతే. ఎందుకంటే అమ్మ అనుగ్రహం మనం ఇక్కడ పొందటం కోసమైతే ఈ మంత్రాన్ని జపిస్తూ ఉన్నాము. అమ్మ అనుగ్రహం మనకి కలిగినట్లయితే కనుక ఇంకా మనము ఏది కూడా కోరుకోవాలి అనేటువంటి ఆలోచన కూడా రాదు. ఎందుకంటే మనం దేనినైతే చేస్తామో ఆ ప్రతి పనిలో కూడా ఆ తల్లి దీవెన, ఆ తల్లి తోడు అనేది మనకి ఉంటుందన్నమాట. కాబట్టి మంత్రాన్ని మీరు ఖచ్చితంగా రోజు ప్రతి నిత్యము ఉదయం పూట బ్రహ్మముహూర్త సమయంలో అయితే 21 సార్లు జపించండి. లేదనుకుంటే సాయంత్రం వేళ పడుకోబోయే ముందుగా అయినా, అంటే సంధ్యాదీపం పెట్టుకున్న తర్వాత అయినా సరే 21 సార్లు ఈ మంత్రాన్ని జపించండి. జపించిన వారికి జరగలేదు అనేటువంటి మాట కూడా ఇప్పటి వరకు లేదన్నమాట. అంతటి శక్తివంతమైన మంత్రం అని చెప్పుకోవాలి. అయితే మీరు ఏదైనా ఒక సంకల్పం అనేది గట్టిగా చెప్పుకోండి. అంటే ఏదైనా ఒక పనిని మొదలుపెట్టేటప్పుడు కానీ, ఏదైనా ఒక వృత్తి గురించి కానీ, ఉద్యోగం గురించి కానీ, దేని గురించి అయితే మీరు బాధపడుతున్నారో, ఆ పని జరగట్లేదని భావిస్తున్నారో ఆ పని అనేది ముందుగా మీ యొక్క మనస్సులో తలుచుకోండి. ఆ పని సవ్యంగా పూర్తి కావాలి, ఎలాంటి ఆటంకాలు రాకూడదు అని మీ మనసులో సంకల్పం, గట్టి సంకల్పం అనేది చెప్పుకున్న తర్వాత అమ్మకి ఈ యొక్క మంత్రాన్ని మీరు జపించండి. మన అమ్మవారు ఎప్పుడూ కూడా సప్తమాతృకలలో ఒకరు. అంటే లలితా సహస్రనామాల్లోనే అమ్మవారి యొక్క వైభవం గురించి, అమ్మవారి యొక్క పూర్తి కథ గురించి కూడా మనకి చాలా వరకు తెలుస్తుందన్నమాట. అందుకే మీకు ఇందులోని ఒక అద్భుతమైన మంత్రం గురించి ఇప్పుడు చెప్పబోతూ ఉన్నాము. మీ మనసులో కోరిక అనేది గట్టిగా సంకల్పించుకున్న తరువాత ఈ ఒక్క మంత్రాన్ని జపించి చూడండి. జపించిన తరువాత మీరు ఈరోజు జపించాము ఇంకేం పర్వాలేదు కదా అనుకున్నట్లుగా నాన్ వెజ్ అనేది తినకుండా ఉండటానికి ప్రయత్నం చేయండి. అంటే చదివేశాము అయిపోయింది తిందామనుకోకుండా కనీసం ఒక 3 రోజులు లేదంటే 9 రోజులు ఇట్లా మీ కోరికను బట్టి, మీ సంకల్పాన్ని బట్టి ఇన్ని రోజులు అని దీక్షతో చేస్తున్నట్లయితే ఖచ్చితంగా కోరిక అనేది తీరుతుంది. ఆ మంత్రం వచ్చేసి స్క్రీన్ పైన ఇస్తున్నానండి. శ్రీ మాత్రే నమః, శ్రీ మాత్రే నమః, శ్రీ మాత్రే నమః. ఈ పంచాక్షర బీజాక్షర మంత్రాన్ని కనుక ఎవరైతే నియమనిష్టలతో జపిస్తారో వారు ఏ కోరిక కోసమైతే, ఎలాంటి పని కోసమైతే ఈ యొక్క మంత్రాన్ని జపించాలి అనుకుంటున్నారో ఖచ్చితంగా వారి కోరిక అనేది తీరుతుంది. కాబట్టి 3 రోజులు కానీ, 9 రోజులు కానీ, 11 రోజులు కానీ మీరు చక్కని దీక్షతో ఈ మంత్రాన్ని జపించండి. మీ కోరిక అనేది తీరుతుంది.